నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి కాబట్టి వాటి గురించి వన్ బై వన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. రేపే డిఎస్సి రెస్పాన్స్ షీట్ దాదాపుగా ఇప్పటికే మనం వస్తుంది అనుకున్నాము. ఈరోజు రేపట్లో తప్పకుండా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పేపర్లు కూడా ఇచ్చారు. దాదాపు అధికారులు శుక్రవారం విడుదల చేస్తాము రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ప్రాథమికంగా వాళ్ళకు చెప్పడం అనేటువంటి జరిగింది కాబట్టి ఈరోజు పేపర్లు కూడా రావడం జరిగింది కాబట్టి తప్పకుండా అయితే రేపటి దాకా రెస్పాన్స్ షీట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ రేపు కాకుండా ఎల్లుండి అయితే తప్పకుండా అయితే వస్తుంది కాబట్టి ఇప్పటికే మూడు నాలుగు రోజులు అవుతుంది కాబట్టి ప్రాథమిక కీ అనేటువంటిది రెస్పాన్స్ షీట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. డిఎస్సికి సంబంధించినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మనం సర్వే చేస్తామండి. కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటిది ఆ కట్ ఆఫ్లో తప్పకుండా మీరు పాల్గొంటే తర్వాత మనకు ఎంతకు జాబ్ వస్తుంది, ఎన్ని మార్కులు వస్తాయి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తుంది. దాని ముందు చేసినటువంటి సర్వేలన్నీ కూడా అంత పకడ్బందీగా ఉన్నాం అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ముప్పై వేల ఉద్యోగాలు భర్తీకి ప్రభుత్వం సిద్ధం. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాము, వాటికి అపాయింట్మెంట్ అనేటువంటిది ఇచ్చాము. ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగాలకు ప్రభుత్వం సిద్ధం అనేటువంటిది మంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది కాబట్టి అందులో కొద్దిగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తే బాగుండేది అనేటువంటిది మన యొక్క అభిప్రాయం. బట్ అలా జరగలేదు. బట్ ఎనీహౌ తప్పకుండా అయితే జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు కాబట్టి దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ అయితే ఉండాలండి. మెయిన్గా పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టుల మెరిట్ జాబితా వెల్లడి. ఏదైతే పాలిటెక్నిక్ కళాశాలలో లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి రాత పరీక్షలో వన్ is to two నిష్పత్తిలో ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితా అనేటువంటిది వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా దివ్యాంగులైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వన్ is to five నిష్పత్తిలో ఎంపిక చేయడం అనేటువంటి జరిగింది. సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు టీజీపీఎస్సీ కార్యాలయంలో వీటికి ధృవీకరణ పత్రాల పరిశీలన అనేటువంటిది ఉంటుంది. ఆ సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదో వరకు వెబ్ ఆప్షన్లో ఇచ్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది పాలిటెక్నిక్ లెక్చరర్కు సంబంధించినటువంటి మెరిట్ జాబితా అనేటువంటిది నిన్న వెబ్సైట్లో విడుదల చేయడం అనేటువంటి జరిగింది టీజీపీఎస్సీ. అదే రకంగా రెండు వేల పదిహేడు టీఆర్టీ ఫలితాలు విడుదల అంటే దాదాపుగా రెండు వేల పదిహేడులో సోషల్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఒక మూడు పోస్టులు కోర్టులో కేసు ఉండే కాబట్టి దానికి క్లియర్ చేసింది కోర్టు కాబట్టి దానికి సంబంధించినటువంటి పోస్టింగ్ అయితే ఇవ్వాల్సిందే అనేటువంటిది క్లియర్ కట్గా మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి నిన్న చెప్పింది కాబట్టి తప్పకుండా ఈరోజు అయితే వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టింగ్ అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుకు ఏడబ్ల్యూ ఫలితాలు రాత పరీక్షలు విడుదల చేయడం జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ ఆఫ్ అనేటువంటిది డిఎస్సి గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది. రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత నేను కట్ ఆఫ్ చేస్తానండి. అప్పుడు చేసినటువంటి కట్ ఆఫ్ మాత్రమే కొద్దిగా మనకు జెన్యున్గా ఉంటుంది, ఒక నైంటీ పర్సెంట్. బట్ దానికంటే ముందు ఇప్పుడు చాలామంది చేశారు, అవన్నీ చాలా డూఫ్ అండి. ఎందుకంటే టెన్షన్ పెట్టడానికి అసలు ఎన్ని మార్కులు వస్తాయో ఏ ఆన్సర్ పెట్టామో మనకే సరిగా తెలియనప్పుడు మనము కట్ ఆఫ్ చేయడం అనేటువంటిది కరెక్ట్ అనిపించలేదు. బట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది చెప్పారు చేయండి సార్ అని. అది కాదు, జెన్యున్గా ఉండాలి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే అనే ఉద్దేశంతో నేను చేయలేదు. రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత తప్పకుండా సర్వే చేస్తాను. ఆ సర్వేలో పాల్గొన్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కట్ ఆఫ్ అనేటువంటిది చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎనీ how మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.